నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మనం ఎలా పుడతామో మనకు తెలియదు, కానీ మనం చచ్చేటప్పుడు మాత్రం మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. మన పాడె మొయ్యడానికి నలుగురు ఉండాలి, మన కోసం కన్నీరు కార్చే పది మంది ఉండాలి. మనం చనిపోయాము అంటే ఆ బాధను పంచుకుంటూ మన కుటుంబానికి ధైర్యం ఇస్తూ రక్షణగా నిలిచే వాళ్ళు ఉండాలి. అది నిజమైన మరణానికి అర్థం అంటారు. నేను ఒక వీడియో చూపిస్తా చూడండి. మీ అందరికీ తెలుసు, ఈ వీడియో జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహానికి సంబంధించింది. బెంగళూరు నుంచి స్వగ్రామం వరకు దారి పొడవునా జన నీరాజనం చూస్తుంటే జై జవాన్ మురళీ నాయక్ అమర్ రహే అనే నినాదాలు వేలాదిగా జనం నుంచి వినిపిస్తున్నాయి. గమ్ గుమ్మయ్య గారి పల్లి నుంచి కల్లితండా వరకు దాదాపు మూడు వందల వాహనాలు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, వేల మంది ప్రజలతో ఘన నివాళి, అధికార లాంఛనాలతో మురళీ నాయక్ అంత్యక్రియలు ముగిశాయి. అంతేకాదు, ఒక పక్క నుంచి అంటే చెప్తారు కదా, నువ్వు పుట్టిన భూమి కోసం నువ్వేదైనా చేసినప్పుడు నీకు జరిగిన సందర్భంలో భూతల్లి కూడా కన్నీటిని నీ మీద పడేలాగా చేస్తుంది అని మురళీనాయక్ జ వీరమరణానికి కరిగిపోయిన మేఘం వర్షం రూపంలో కన్నీటిని చూపిస్తుంటే ఆ వర్షంలో తడుచుకుంటూ కూడా వేలాది మంది జై జవాన్ అంటూ నినాదాలు చేస్తూ భౌతిక దేహం ముందు నడుస్తూ వెళ్తున్న ఆ వీడియోని ఒక్కసారి చూడండి, బూస్ బంప్స్ వస్తాయి. చూసారు కదా ఆ వీడియో? వీరమరణం పొందిన మురళీ నాయక్ పార్థివ దేహం బెంగళూరు నుంచి కల్లితండాకు తీసుకొస్తుండగా వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తండోపతండాలుగా జనం జై జవాన్, భారత్ మాతాకి జై అని నినాదాలు చేసుకుంటూ వచ్చారు. ఇది కదా చస్తే ఇట్లా చావాలి రాబాయ్. ప్రేమ కోసము, అప్పులైనయను, జీవితాన్ని సాధించలేకపోతున్నానను, ఆన్లైన్ గేములకు వ్యసనమైనను, భర్తతో గొడవలైనయను, కొడుకు పట్టించుకోవట్లేదను, అది ఒక చావేనా? చస్తే ఇట్లా చావాలి. చావుకు ఒక అర్థం ఉండాలి, మనం కోసం ఏడ్చే వందల మంది జనం ఉండాలి. అది అది చావంటే ఆ కుటుంబానికి ఎంత గర్వంగా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలకు టెమిట్ అయిపోయి చావే పులి స్టాప్ అనుకోకండి. ఒక్కసారి మీ బ్రతుకును దేశం కోసం, మిమ్మల్ని నమ్మిన వాళ్ళ కోసం నిలబెట్టుకోగలిగితే ఆ తర్వాత వచ్చే మరణం ఎంత గర్వాన్ని ఇస్తుందనే విషయాన్ని తెలుసుకోండి. ఇక్కడ మనం ఏపీ ప్రభుత్వాన్ని, pawankalyan గారిని, naralokesh గారిని కూడా అభినందించాలి. Thank you so much pawankalyan గారు, ముఖ్యంగా మీకు. ఎందుకంటే పహల్గామా ఉగ్రదాడిలో చనిపోయిన andhrapradesh కి సంబంధించిన కుటుంబానికి మీ జనసేన పార్టీ నుంచి యాభై లక్షల విరాళాన్ని అందించడమే కాదు, ఫ్యూచర్లో వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా చూస్తామని చెప్పారు. అలాగే ఇప్పుడు జవాన్కి సంబంధించి కూడా మీరు ఓదార్చిన తీరు, ఇంటికి పెద్ద కొడుకుగా తల్లి పక్కన కూర్చొని నీళ్లు తాగిస్తూ ఆవిడికి ధైర్యం చెప్తూ తనకు బిడ్డగా మీరున్నారని ఇచ్చిన ధైర్యం ప్రపంచం చూసింది, మిమ్మల్ని అభినందిస్తుంది. అండ్ లోకేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అలాంటి ధైర్యాన్ని ఇచ్చారు. అంతేకాదు, ఐదు ఎకరాల భూమి, మూడు వందల గజాల ఇంటి స్థలంతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చారు. అండ్ మురళి ఆ ప్రభుత్వం తరపు నుంచి యాభై లక్షల విరాళాలని అందిస్తే వారి కుటుంబానికి జనసేన పార్టీ నుంచి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు pawankalyan గారు. ఏదేమైనా ఎంత ఇచ్చినా తక్కువే అబ్బా, ఒక ప్రాణానికి సమానమా? ఆ ప్రాణం దేశం కోసం. ఇలా ప్రతి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు స్పందించాలి. మీరిచ్చే పొలమో ఉద్యోగమో పైసలో కాదు, మానసిక స్థైర్యం ఉంటుంది చూసారా. పక్కన కూర్చొని మంచినీళ్ళు అందించి నేనున్నా అమ్మా అని తన కొడుకు కోసం మీరు కన్నీరు పెట్టుకొని ఆ తల్లికి ధైర్యం చెప్పడం ఉంటుంది చూసారా. అది అది ఈరోజు కావాల్సింది. ఆ ధైర్యాన్ని ఇచ్చిన నాయకులకు, ఆ స్ఫూర్తినిచ్చిన ప్రజలకు R Voice తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి మీరేమంటారు? చావంటే ఇలానే ఉండాలా? చిన్న చిన్న విషయాలకే చనిపోవాలా? బ్రతుకు విలువ తెలుసుకోవాలా లేదా? దేనికోసం బ్రతకాలి అనేది అర్థం చేసుకోవాలా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, R Voice అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే నాలుగైదు సార్లు ఒక పది మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది R Voice గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.